కాకినాడ జిల్లాలో కరోనా కేసులు అయితే కలవరం రేపుతున్నాయి. ప్రస్తుతం కాకినాడలో మూడు కరోనా కేసులు నమోదయ్యాయని చెప్పేసి వైద్య అధికార యంత్రాంగం గుర్తించి అప్రమత్తమైన పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పొచ్చు. నిన్న ఓపీ చేసిన సమయంలో కరోనా లక్షణాలతో కొంతమంది కనపడితే వాళ్ళకైతే ర్యాపిడ్ టెస్టులు నిర్వహించారు. నిర్వహించిన నేపథ్యంలో అందులో ముగ్గురికి కోవిడ్ లక్షణాలు కాకుండా కోవిడ్ అయితే నిర్ధారణ అయిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో తర్వాత ఆర్టీపీసీఆర్ టెస్టులు కూడా నిర్ధారించి వాళ్ళకైతే పూర్తి స్థాయిలో ముగ్గురికి కోవిడ్ ఉన్నట్టుగా అయితే గుర్తించి ప్రధానంగా వాళ్ళకి ప్రత్యేకమైన వైద్య సదుపాయం కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా ఉంది. కాకినాడ జీజీహెచ్లో ఉన్నటువంటి భాగంలో ప్రత్యేకమైన ఒక వార్డు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అప్రమత్తం అవుతున్న నేపథ్యంలో ఈ నేపథ్యంలో చూసుకుంటే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రధానంగా ఇప్పటికే ఒక వార్డుని ఏర్పాటు చేయడం కాకుండా ఇరవై రెండు బెడ్లు ఈ కోవిడ్కి సంబంధించినటువంటి బాధితుల కోసం అయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ ముగ్గురు ఈ కాకినాడ జిల్లాలో ప్రధానంగా ముగ్గురు కూడా చూసుకుంటే మొదటిగా పెద్దాపురం మండలానికి చెందినటువంటి ఒక మహిళకు యాభై ఆరు సంవత్సరాల మహిళకైతే ఆమె స్వల్పంగా జ్వరంతోనూ అలాగే తీవ్ర రొంపుతో జలుబుతోనూ ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆమె కాకినాడలోనే గత పది రోజుల నుంచి ఉంటున్న నేపథ్యంలో తమకు దగ్గు ఆయాసం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి ఆమెకి టెస్టులు నిర్వహించగా తనకైతే కోవిడ్ ఉన్నట్టుగా నిర్ధారణకు రావడం జరిగింది. అలాగే మరొక పాసర్లపూడికి చెందినటువంటి ఒక గర్భిణీ స్త్రీ కూడా ఈ యొక్క టెస్టులు నిర్వహించిన ర్యాపిడ్ టెస్ట్ నిర్వహించారు. ర్యాపిడ్ టెస్ట్లో కోవిడ్ రావడంతో అలాగే తన తర్వాత ఆర్టీపీసీఆర్ టెస్ట్ కూడా నిర్వహించారు. నిర్వహించడంతో తనకు కూడా కోవిడ్ ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. దీంతో పాటు ప్రధానంగా ముఖ్యంగా చూసుకుంటే బయాలజీ సంబంధించిన ఒక డిగ్రీ ఒక విద్యార్థినికి అయితే ఒక మా ఒక యువతకి ఆ కరోనా ఉన్నట్టుగా అయితే కూడా టెస్టుల్లో కూడా నిర్ధారించినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ముగ్గురు కూడా ఎటువంటి సీరియస్ లేదు. అంటే ఇప్పుడు పెద్దాపురం మండలానికి చెందినటువంటి ఆమె స్వల్పంగా ఎక్కువగా జ్వరంతో ఇది బాధపడుతున్న నేపథ్యంలో ఆవిడకి కోవిడ్లో ఉన్నటువంటి ఒక వార్డులోనే ఉంచి తనకు వైద్యం అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎటువంటి సీరియస్ లేదు. కానీ ఒక్కసారిగా కాకినాడలో ఈ కోవిడ్ ఇప్పటికే మొదలవుతున్న నేపథ్యంలో మొత్తం అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కాకినాడ సంబంధించినటువంటి జీజీహెచ్ వైద్యులు కూడా కావచ్చు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ముఖ్యంగా కాకినాడ జిల్లాలో కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మాస్కులు ధరించాలంటున్నారు. ఇప్పటికే వేరియంట్ ఇప్పుడు కొత్తగా మరొక వేరియంట్ అందరినీ కూడా భారతదేశ వ్యాప్తంగా కలవరపెడుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే కేరళలో అన్ని పలు పలు కేసులు అయితే నమోదవుతున్న పరిస్థితి. ఈ కేసుల సంఖ్య మన భారతదేశంలో క్రమక్రమంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లాలో కూడా మూడు కేసులు నమోదవడంతో అందరూ కూడా భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి ప్రధానంగా ఉందని, అంతే ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ఓ కావచ్చు అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఇప్పటికే వైద్య శాఖ కావచ్చు ప్రతి ఉమ్మడి కాకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆ వైద్య శాఖ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎవరు కూడా తప్పనిసరి అందరూ కూడా మాస్కులు ధరించాలని, ఈ యొక్క రద్దీ ప్రదేశాల్లో అందరూ కూడా తప్పకుండా మాస్కులు ధరించాలని, శానిటైజర్ అందరూ కూడా ధరించు ఎప్పటికప్పుడు ఉపయోగిస్తూ ఉండాలని చెప్పేసి అన్నారు. ఏది ఏమైనా ఇప్పుడు మూడు కేసులు నమోదైన పరిస్థితుల్లో అందరూ కూడా జాగ్రత్త తీసుకుంటే కేసులు ఇప్పుడు ఉన్నటువంటి వేవ్ ఏవైతే ఉందో వేవ్ని మనం అందరూ కూడా అరికట్టవచ్చని చెప్తున్న పరిస్థితి ప్రధానంగా ఉంది. ఈ యొక్క కాకినాడ జిల్లాలో నిన్న నమోదైనటువంటి మూడు కేసులకు సంబంధించినటువంటి వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రస్తుతం కాకినాడ ఆ జిల్లా కాకినాడ జీజీహెచ్ సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకినాడ జిల్లాలో నమోదైనటువంటి మూడు కేసులు కోవిడ్ కేసులు సంబంధించిన వివరాలు మరిన్ని విషయాలు అడిగేందుకు ప్రస్తుతం కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ మూడు కేసులు కూడా ఏ విధంగా ఇది వచ్చాయి అంటారు? వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇప్పుడు వేవ్ ఎలా ఉందంటారు?
మనకి నిన్న మూడు కేసులు వచ్చినాయండి కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి. మూడు కోవిడ్ పాజిటివ్ కేసులు. అంటే టెస్టింగ్ మనం టెస్ట్ రిపోర్ట్స్ చేసినప్పుడు ఆ టెస్టింగ్లో మూడు పాజిటివ్లు వచ్చినాయి. దానిలో ఒకటి కాకినాడ జిల్లా నుంచి ఒక పెద్ద యాభై నాలుగు సంవత్సరాల మహిళ, దగ్గు కొంచెం ఆయాసంతో వచ్చున్నారు మనకి. పేషెంట్ని మేము చూసి టెస్ట్ చేసి ర్యాపిడ్ పాజిటివ్ వచ్చిన వెంటనే మళ్ళీ ఆర్టీపీసీఆర్ చేస్తున్నాము. ఆర్టీపీసీఆర్ పాజిటివ్ రాగానే పేషెంట్ మేము అడ్మిట్ చేసాం. పేషెంట్ ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారు. ఆరోగ్య పరిస్థితి అంతా బాగానే ఉంది. డాక్టర్లు, వైద్య బృందం అంతా కూడా మానిటర్ చేస్తున్నారు మినిట్ టు మినిట్.
ఇప్పుడు గతంలో వచ్చిన దానికన్నా ఇప్పుడు వేవ్ ఏ విధంగా ఉందంటున్నారు? అంటే వేరియంట్ ఇది కొత్తగా వచ్చిన వేరియంట్ అని గుర్తించడం ఏమైనా జరిగిందండి ఇది?
ఇది కొత్త వేరియంట్ అంటే మనం ఆర్టీపీసీఆర్ పాజిటివ్ వచ్చిన ప్రతి కేసు కూడా జీనోమ్ సీక్వెన్సింగ్కి విజయవాడ పంపిస్తున్నామండి. ఇది ఏ వేరియంట్ అన్నది మనకి ఇంకా రిపోర్ట్లో తెలియాల్సి ఉంది.
అంటే ప్రస్తుతం ఇప్పుడు పెరుగుతున్న కేసులు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అన్న అంచనా పైనుంచి వచ్చిన దాని ప్రకారం ఈ కాకినాడ జీజీహెచ్లో ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందండి?
కేసులు వ్యాప్తి చెందడానికి ఏంటి అంటే మనం ప్రజలే కారణం అండి. ఒకటి భౌతిక దూరం పాటించకపోవడం కానీ, మాస్కులు వేసుకోకపోవడం కానీ, తరచూ చేతులు శుభ్రం చేసుకోవడం, తర్వాత దగ్గు జలుబు ఉన్న వాళ్ళు ఐసోలేషన్లోకి వెళ్ళిపోవడం ఇంట్లోనే. ఇంకొకటి ఏంటి అంటే మాస్కులు ధరించడం ఒక్కటే నివారణ మార్గం. ఇది చేయకపోతే ఏంటంటే వ్యాప్తి ఎట్లా చెందుతుంది అన్నది మనం ప్రీవియస్గా మూడు వేవ్స్లో కూడా చూస్తున్నాము. సో దానికోసం ప్రజలంతా కూడా సహకరించాలి. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఈ వ్యాప్తికి బాధ్యులే అవుతారు. పేషెంట్లు మనకి ఒకవేళ జ్వరం వచ్చి జలుబు వచ్చి లేకపోతే లక్షణాలు కనిపించిన వెంటనే ఇక్కడికి వచ్చి పరీక్షలు చేయించుకుంటే కనుక పరీక్షల్లో పాజిటివ్ వస్తే వాళ్ళకి లక్షణాలు కొంచెం తీవ్రంగా లేగదు, సాధారణంగా ఉంటే కనుక మేము ఓపీలోనే వైద్యం చేస్తాము. మందులు అవి ఇచ్చి హోమ్ ఐసోలేషన్లోనే ఉంచవచ్చు. ప్రతి ఒక్కరిని అడ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎవరికైతే అవసరం పడుతుందో అడ్మిషన్ వాళ్ళని మేము అడ్మిట్ చేసుకొని చేయడానికి ఇరవై రెండు పడకల వార్డు మేము సిద్ధం చేసి ఉంచాము. సో ఆక్సిజన్, మందులు, టెస్ట్ కిట్స్ అన్నీ కూడా రెడీగా ఉండి సన్నద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు వచ్చినటువంటి మూడు కేసుల యొక్క కండిషన్ కూడా ఏ విధంగా ఉందని చెప్పడం చూ జరిగింది.
మనకి ఒక్కేసే అండి ఇక్కడ ఒకళ్ళు కూడా స్టేబుల్గా ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు ప్రస్తుతానికి.
ఓకే సార్. వాళ్ళ కాంటాక్ట్ ఎవరైనా ఉంటారో వాళ్ళని కూడా టెస్టులు చేసే అవకాశం ఉందా? ఎటువంటి ఇప్పుడు మొదటగా ర్యాపిడ్ టెస్టులతోనే తెలిసిపోతుందండి వివరాలు.
కాంటాక్ట్ ట్రేసింగ్ కోసం మనం వివరాలన్నీ కూడా డిఎంహెచ్ఓ గారికి సమర్పించామండి. సో డిఎంహెచ్ఓ గారు కాంటాక్ట్ ట్రేసింగ్ మనకు పంపిస్తే కనుక మనం టెస్ట్ చేస్తాం.
అంటే మిగిలిన వారిని కూడా ఇంటి అదే ఎవరో పెద్దాపురం సంబంధించిన ఎవరో ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ వాళ్ళకు కూడా టెస్టులు కూడా నిర్వహిస్తారంటారు.
వారికి అందుకోసమే వారి వివరాలన్నీ కూడా డిఎంహెచ్ఓ గారికి సమర్పించాము మేము. సో డిఎంహెచ్ఓ గారు వాళ్ళని పంపించి మనకు కాంటాక్ట్ ట్రేసింగ్కి అంతా చేస్తారు.
అంటే ప్రస్తుతం మూడు మాత్రమే నమోదయ్యాయి.
మూడే నమోదైనాయి.
చూస్తున్నాం ఇది ప్రస్తుతం అయితే కాకినాడ జిల్లాలో అయితే మూడు కరోనా కేసులు అయితే కోవిడ్ కేసులు నమోదైన పరిస్థితి ఉన్న నేపథ్యంలో మొత్తం అధికార వైద్య అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అంతేకాకుండా కాకినాడ జీజీహెచ్లో ప్రత్యేకమైన వార్డుని ఏర్పాటు చేశారు. ఇరవై రెండు బెడ్లు ఇప్పటికే సిద్ధం చేశారు. ఇప్పుడు చేసినటువంటి ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఒక మహిళతో పాటు ఒక పీజీ సంబంధించినటువంటి ఒక లేడీతో పాటు ప్రధానంగా మరొక వ్యక్తికి కూడా మొత్తం మూడు కేసులు కూడా నమోదుగా గుర్తించడం జరిగింది. వాళ్ళు ఫర్దర్ టెస్టులుగా ఇప్పుడు అంతా ఫస్ట్ ర్యాపిడ్ టెస్టులు చేస్తున్నారు. అందులో నిర్ధారణ వచ్చిన తర్వాత మళ్ళీ పీసీఆర్ టెస్టులు కూడా చేస్తూ మొత్తం అన్నీ కూడా అప్రమత్తంగా ఉంటున్న పరిస్థితి ప్రధానంగా ఉంది. ఎవరు కూడా అందరూ కూడా జాగ్రత్తకు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. అన్ని విధాలుగా మాస్క్ తప్పనిసరి వాడాలని ఉపయోగించాలంటూ చెప్తున్న పరిస్థితి ప్రధానంగా కనబడుతుంది. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. మేము రాముతో ప్రకాష్, rtv, కాకినాడ నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.